సార్ నమస్కారం
నమస్తే.
సార్. మా పాప ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది సార్. మంచి కాలేజీ వచ్చింది, మంచి ర్యాంకు కూడా వచ్చింది సార్.
ఓకే. అవునా? ఆహా.
పాప బాగా చదువుద్ది.
ఆ.
అలా మీరు ఎంతోమంది పేద విద్యార్థులకు చదువు విషయం వల్ల చాలా మందికి మీరు సహాయ సహకారాలు అందించారు.
ఉమ్.
అలాగే మీరు గతంలో కూడా కరోనా టైంలో మీరు ఎన్నో కుటుంబాలకు సహాయం చేశారు సార్.
ఉమ్.
అవన్నీ మేము కళ్ళారా చూసినాం.
ఉమ్.
మీరు మీరైతే మా పాపకు సహాయం చేస్తారనే ఉద్దేశంతో మా మా పాప విషయం వల్ల, ఆ చదువు విషయంలో మాత్రం మీరు తప్పకుండా సహాయం చేస్తారని మీ దగ్గరికి వచ్చిన సార్. మీరు తప్పకుండా మా మా పాప విషయంలో మాత్రం చదువుకు మీరే సహాయ సహకారాలు అందించాలి సార్.
ఏమ్మా, మంచి చదువుకుంటావా మరి?
మంచిగా చదువుకుంటా సార్.
ఆ, నువ్వు మంచి చదువుకుంటా అంటేనే హెల్ప్ చేస్తా. ఎందుకంటే చదువుకునే వాళ్ళంటే మనకి ఇష్టం కాబట్టి చదువు చదువుకు ఎవరికైనా సాయం చేస్తుంటా. నువ్వు మంచిగా చదువుతానంటే కనుక ఖచ్చితంగా సాయం చేస్తా.
మంచిగా చదువుతా sir.
Okay okay
Thank you. Good morning sir.
sir sir నమస్కారం సార్.
నాకు జాబ్ వచ్చింది sir.
okay okay congratulations.
Thank you sir. మీరు ఫీజు కట్టడం వల్లనే నాకు జాబ్ వచ్చింది సార్. అందుకని thank you చెప్పడానికి కోసం వచ్చిన సార్.
Okay okay
sir, మీరు ఆ రోజు ఫీజు కట్టి ఉండబట్టికే నా కూతురికి ఈ జాబ్ వచ్చింది సార్. మీ కృతజ్ఞత మేము మర్చిపోలేకుండా మేము వచ్చినాం సార్. మీ ఆశీర్వాదం మాకు ఉండాలని మేము వచ్చినాం సార్. మీ ఆశీర్వాదం మాకు తప్పకుండా ఉంది sir.
okay okay Lakshmaiah, okay Lakshmaiah, okay అమ్మా, మంచిగా చదువుకొని సంపాదించుకున్నావు, జాబ్ సంపాదించుకున్నావు. కానీ ఈ రోజులలో సాయం పొందడానికి వస్తున్నారు, కానీ పూర్తయిన తర్వాత వాళ్ళు ఒక స్టెప్ ఎదిగిన తర్వాత ఎవరు కూడా మళ్ళా సాయం చేసిన వాళ్ళని మర్చిపోతున్నారు. అట్లని చెప్పేసి మనం సహకరించేటప్పుడు ఇచ్చిన డబ్బులు అడగడం కాదు, కనీసం మంచిగా చదువుకున్నాం, మంచి ఉద్యోగం వచ్చిందని చెప్పే పరిస్థితి లేకుండా పోయింది. వచ్చి చెప్తే మాకెంత తృప్తిగా ఉంటుంది. మీరు చెప్పారు, చాలా సంతోషం. నువ్వు కూడా అమ్మా మంచి ఇంకా మంచిగా జాబ్లో కూడా మంచి రాణించి ఇంకా నలుగురికి నువ్వు సాయం చేసే విధంగా ఉండాలి.
ఖచ్చితంగా సార్.
ఓకేనా?
ఇదంతా మీ చలవే సార్. మీ దీవెన వల్ల మేము ఈరోజు మా పాప జాబ్ పొందింది సార్.
అవును sir.
Okay okay.
Thank you sir.
వస్తాం సార్.
మంచి.